Welcome to Hit TV Health. Birthday పార్టీలు లేదా ఉపన్యాసాల సమయంలో ఎవరినైనా ఉత్సాహపరిచేందుకు మనం చప్పట్లు కొడుతూ ఉంటాం. అయితే ఈ చప్పట్లను మనం రోజువారీ వ్యాయామంలో చేర్చుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదని వైద్యులు చెబుతున్నారు. ఎందుకంటే మన శరీరంలో 30 కంటే ఎక్కువ ఆక్యుప్రెషర్ పాయింట్లు చేతులపైనే ఉంటాయి. వీటిని యాక్టివేట్ చేయడం వల్ల గుండె, కిడ్నీ, ఊపిరితిత్తులు, ప్యాంక్రియాస్ వంటివి ఆరోగ్యంగా ఉంటాయి. నిత్యం 10 నిమిషాలు చప్పట్లు కొట్టడం వల్ల రక్తపోటు తగ్గడంతో పాటు ఒత్తిడి, ఆందోళనలు కూడా తగ్గుతాయి. అలాగే తెల్ల రక్త కణాల ఉత్పత్తి పెరిగి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి ఉదయం పనులు పూర్తయిన తర్వాత 5 నిమిషాలు చప్పట్లు కొట్టడం ఒక అలవాటుగా పెట్టుకోండి. తర్వాత 5 నిమిషాలు శవాసనం వేయండి. ఇలా చేయడం వల్ల ఎన్నో ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి. కంటి చూపు మెరుగుపడుతుంది. అలాగే మానసికంగా ఎలాంటి ఇబ్బందులు రాకుండా ఉండడంతో పాటు జుట్టు సమస్యలు కూడా తగ్గుతాయి. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV Health.